ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడికి వెళ్ళే పిల్లలందరికీ అమ్మకు వందనం అనే పథకాన్ని అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కేవలం గవర్నమెంట్ స్కూళ్ళే కాక ప్రైవేటు స్కూళ్లకు, ఎయిడెడ్ స్కూళ్లకు కూడా అమ్మ వందనం అనే పథకాన్ని వర్తించాలని నిర్ణయించారు. ఒకరికి ఇద్దరికి పరిమితం చేయకుండా ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నారో అందరికీ పథకం వర్తించాలని ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. ఈ పథకం కింద చదువుకునే ఒక పిల్ల పిల్లవాడికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అమ్మ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేరుకు పదిహేను వేలు అంది, వాళ్ళు జమ చేసింది పదమూడు వేలు మాత్రమే, రెండు వేలు కటింగ్ పెట్టేశారు. ఇక కుంటి సాకులు చెప్పి అనేక మందికి ఈ అమ్మకు వందనం అనే పథకం అందుబాటులో రాకుండా చేశారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇంటికి ఒకరికే ఇద్దరికి ఇవ్వమన్నారు. మరి ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే మిగతా పిల్లలు ఏం కావాలి? అందువల్ల మానవతా దృక్పథంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అందరికీ వర్తించటం అనేది తల్లిదండ్రులు హర్షిస్తున్నారు, విద్యారంగ నిపుణులు హర్షిస్తున్నారు. అప్పట్లో కుంటి సాకులు పెట్టి ఎలా ఎగ్గొడదామా అని చూశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువగా వాడితే మీకు అమ్మ వందనం లేదు, పదిహేను వేలు ఇవ్వన్నారు. కరెంటు వాడకానికి ఈ పథకాలకు లింకు పెట్టి ఏదో రకంగా వాళ్ళను లేకుండా చేయటానికి ఉపయోగించారు. ఇక అంతేకాకుండా ఆధార్ కార్డులో ఏ చిన్న చిన్న తప్పులు ఉండటం సహజమే కదా. ఆ చిన్న చిన్న తప్పులు ఆధార్ కార్డులో ఉన్నాయని దాన్ని పెద్ద యాగీ చేసి ఆధార్ కార్డులో తప్పులున్న కారణం వల్ల మీకు అమ్మకు వందనం రాదని అది తిరస్కరణ. ఏదో మొక్కుబడిగా ప్రచారం కోసం ఇచ్చామంటే ఇచ్చామని అమ్మ వందనం అనేది అమలు చేశారు తప్పనిచ్చి నిజంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని శాసన మండలి సభ్యులుగా ఎన్నికైన టీచర్ల ప్రతినిధులే వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారు. ఇక ఈ రోజున ప్రభుత్వ పాఠశాలలపై ఆదరణ తగ్గుతూ ఉంది. పదకొండు వేల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్కో పాఠశాలలో కేవలం పది మంది పిల్లలే ఉన్నారు. మరి పది మంది పిల్లల కోసం స్కూలు నిర్వహించటము, స్కూలు అక్కడ డబ్బు ఖర్చు పెట్టడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం సమంజసమా అని ఆర్థిక రంగ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ విద్యా సంవత్సరంలో ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్భై రెండు వేల మంది పిల్లల సంఖ్య ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయింది. క్రమేణా ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గుతూ ఉంది. ప్రైవేటు పాఠశాలల పట్ల మక్కువ చూపిస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజల యొక్క తలసరి ఆదాయం పెరగటం, జీవన ప్రమాణాలు పెరగటం, గవర్నమెంట్ స్కూలు కాకుండా ప్రైవేటు స్కూళ్ళ ఫీజులు కూడా భరించే శక్తి, ఆర్థిక శక్తి పెరగటం వల్ల, ఆర్థిక వనరులు, కుటుంబ ఆదాయం పెరగటం వల్ల పిల్లల్ని మంచి చదువునిద్దాం, క్రమశిక్షణ గల చదువునిద్దాం. ప్రైవేట్లో అయితే మంచి చదువు ఉంటుంది, కార్పొరేట్ స్కూళ్ళలో చదివితే ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు అవుతారని ఆ భావంతో ఈరోజు ప్రజలందరూ కూడా ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్ళ పట్ల మక్కువ చూపిస్తున్నారు. ఇది ఎలా గవర్నమెంట్ స్కూళ్ళలో ఆదరణ పెంచటం, నాణ్యమైన విద్యనివ్వటం ఎలా అనేది ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని, నిపుణుల కమిటీని ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వెళ్ళి అక్కడ విద్యా విధానాన్ని అధ్యయనం చేయమని పంపించింది. లక్ష్యం ఏంటంటే కేవలం మార్కులు, డిగ్రీలు, సర్టిఫికెట్లే కాకుండా వాళ్లను ప్రయోజకులుగా చేయటం. ఇప్పుడు ఏ మాధ్యమం మీడియంలో చదవాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుని, ఇంగ్లీష్ని కూడా రెండింటినీ సమానంగా ప్రోత్సహించే అవకాశం ఉంది. ఇంగ్లీష్ మీడియంలో చదివితే జాతీయ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ప్రపంచ స్థాయిలో ఏ దేశానికైనా వెళ్ళి ఉద్యోగం చేసుకోవచ్చు. కనుక మాకు ఇంగ్లీష్ వద్దు, మేము తెలుగు మీడియంలో చదువుకుంటామంటే అలాంటి అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. తల్లిదండ్రుల యొక్క అభీష్టం మేరకు రెండు మీడియంలు కూడా అందుబాటులో ఉండేలా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇక వీటితో పాటు ఇప్పటి వరకు స్కూళ్ళలో లేని నూతన ప్రక్రియలకు ఒరవడికి నాంది పలకబోతా ఉన్నారు.
భావ వ్యక్తీకరణ, కమ్యూనికేషన్ స్కిల్స్. పిల్లలకి తెలుసు, సమాధానం తెలుసు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేటప్పుడు సిగ్గుపడటం, లేదా చేతులు కట్టుకుంటారు. సమాధానం చెప్పేటప్పుడు పిల్లలు చేతులు కట్టుకుంటారు, భయపడుతుంటారు. గట్టిగా బిడియంతో కాకుండా గట్టిగా చెప్పలేరు. సమాధానము కరెక్ట్ అయినా లోపల ఏదో గొణిగినట్టుగా సమాధానం చెప్తారు. సమాధానం గట్టిగా చెప్పకపోతే ఇతనికి తెలవదేమో అను అనుమానాస్పదంగా చెప్తున్నాడనే భావం కలుగుతుంది. కనుక కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించే విధంగా భావ వ్యక్తీకరణలో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు అనర్గళంగా మాట్లాడే విధంగా శిక్షణ ఇవ్వాలనే ఆలోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఇక ఇంగ్లీషు ఇంగ్లీషు మాట్లాడే విధానం, స్పోకెన్ ఇంగ్లీష్. ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడగలిగితే ఎక్కడైనా కూడా ఈ భూగోళం మీద ఏ దేశంలోకైనా వెళ్ళి బతికేయచ్చు. అందువల్ల ఇంగ్లీషు మాట్లాడే విషయంలో నైపుణ్యాలను స్కూల్లో ఉండగానే ఈ ఈ దిశగా వాళ్ళను శిక్షణ ఇవ్వాలనే ఆలోచన ఉంది. అట్లాగే ఇంగ్లీషు నేర్పడానికి ఇంగ్లీష్ ల్యాబొరేటరీస్ అని ఉంటాయి. ఆ ఇంగ్లీష్ ల్యాబొరేటరీలను కూడా స్కూళ్ళలో స్థాపించి పిల్లలను ఇంగ్లీష్లో మాట్లాడే ప్రావీణ్యం పెంచే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు పెంచే విధంగా అడుగులు వేస్తూ ఉన్నాయి. ఏదేమైనా క్రమేణా గత దశాబ్ద కాలంలో చూస్తూ ఉంటే ప్రతి సంవత్సరము ప్రభుత్వ పాఠశాలలకు ఆదరణ తగ్గుతూ ఉంది, పిల్లల సంఖ్య తగ్గుతూ ఉంది. ఆ విధంగా దశల వారీగా కొత్త స్కూళ్ళు పెట్టే అవసరము లేకుండా ఉన్న స్కూళ్ళనే ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు, హై స్కూళ్ళు కూడా మూతపడే దిశగా వెళ్ళటం అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటం వల్ల ప్రైవేటు విద్యను ఆశిస్తున్నారని ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు.